Jagan టార్గెట్గా మరో సిట్టు. ఇప్పటికే లిక్కర్ స్కామ్ మీద ఒక సిట్ వేశారు. అది మొత్తం రచ్చరచ్చ జరుగుతుంది ఆంధ్రప్రదేశ్ అంతా. ఇటువంటి నేపథ్యంలో తాజాగా ఇసుక కుంభకోణానికి సంబంధించి మరొక సిట్టు వేయబోతున్నారట. దీనికి సంబంధించి ప్రభుత్వం సీరియస్గా దృష్టి పెట్టింది. ఇసుక మైనింగ్లో కూడా వేల కోట్ల అక్రమాలు జరిగినాయి. దాని మీద బాధ్యులు ఎవరైతే ఉంటారో వాళ్ళ మీద చర్యలు తీసుకోవడానికి సిద్ధమవుతోంది అనేది వైసీపీ హయాంలో ఇసుక దోపిడీకి పాల్పడ్డారు అంటూ కూటమి ప్రభుత్వం అనుమానిస్తుంది. ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే గత ప్రభుత్వంలోని ఇసుక విధానంపై విచారణకు ఆదేశించింది. ఏసీబీ కేసు నమోదు చేయించి గత ప్రభుత్వంలో మైనింగ్ కార్పొరేషన్ మేనేజింగ్ డైరెక్టర్గా పనిచేసిన వెంకటరెడ్డిని అరెస్ట్ చేయించారు అప్పట్లో. తాజాగా అప్పట్లో అక్రమాలకు పాల్పడిన వారిపై చర్యలు తీసుకోవడానికి ఇప్పుడు వాళ్ళని అరెస్ట్ చేయడానికి ఒక ప్రత్యేక బృందం సిట్ వేసిందట. Rayalaseema zone joint director Rajasekhararao నేతృత్వం వహిస్తారు. అడిషనల్ ఎస్పీ దిలీప్ కుమార్, అలాగే డిఎస్పీలు కిషోరు, సుబ్బరాజు, రామకృష్ణ, అలాగే జెస్సీ ప్రశాంతిలను సభ్యులుగా నియమించారు. వీరికి సహాయంగా తొమ్మిది మంది సర్కిల్ ఇన్స్పెక్టర్లను కూడా కేటాయించారు. రాయలసీమ, ఉత్తరాంధ్ర, కోస్తా జోన్లుగా విభజించి దర్యాప్తు చేస్తున్నారు. ఏ జోన్లో ఎన్ని ఇసుక రీచ్లు ఉన్నాయి, వాటిలో ఎక్కడెక్కడ ఎవరు ఇసుక తవ్వారు, కాంట్రాక్ట్ కంపెనీయా లేదా స్థానిక వైసీపీ నాయకులా అని కూడా ఈ సిట్టు తేల్చబోతుంది. ఇసుక తవ్వకాలకు సహకరించిన మైనింగ్ అధికారులు, అలాగే చోద్యం చూసిన సెబ్ అధికారులు, తవ్విన ప్రొక్లైనర్లు, అలాగే ఇసుక తరలింపుకు వాడిన లారీలు, మొత్తం ఈ వివరాలన్నీ ఆరాధీయబోతున్నారట. నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ ఆదేశాలను సైతం ధిక్కరించి రాత్రింబవళ్ళు నదీ గర్భాన్ని గొల్ల చేసిన ప్రతి ఒక్కరిపై కూడా చర్యలు తీసుకోవాలని ప్రభుత్వం భావిస్తోంది. ఈ నేపథ్యంలోనే సిట్ వేసింది. వైసీపీ హయాంలో తవ్వకాలు, అలాగే కాంట్రాక్టుల కంపెనీలు, సబ్ కాంట్రాక్ట్ తీసుకున్న సంస్థలు, జిల్లాల్లో అడ్డు అదుపు లేకుండా తవ్వేసిన వైసీపీ నేతల పాత్రపై ఇప్పుడు ఏసీబీ అధికారులు ఇప్పటికే ఆరాధిస్తున్నారు. ఆధారాలు కూడా సేకరించారట. రాష్ట్రంలో నదులు, వాగులు, వంకల నుంచి ఇసుక తవ్వి పొరుగు రాష్ట్రాలకు తరలించినట్లు ఆరోపణలు ఉన్నాయి. అప్పుడు అధికారంలో ఉన్న వైసీపీ నేతలు జిల్లాల వారీగా నదులను వాటాలు వేసుకుని తవ్వుకుని డబ్బు దండుకున్నారు అనేది ఇప్పుడు ప్రభుత్వం ప్రధానంగా చేస్తున్న ఆరోపణ. ఇలా దాదాపు రెండు వేల ఐదు వందల అరవై ఆరు కోట్ల రూపాయల అవినీతి జరిగింది అనేది ఆధారాలు సేకరించినట్లు ఏసీబీ వర్గాలు చెబుతున్నాయి. రెండు వేల ఇరవై ఒకటి మే నెలలో మొదలైన ఇసుక అక్రమ తవ్వకాలు వైసీపీ ప్రభుత్వం కొనసాగిన అన్నేళ్లు కూడా నిరాటంకంగా కొనసాగించారు అనేది ప్రధానంగా చేస్తున్న ఆరోపణ. మరి ఈ దీని మీద కూడా సిట్ ఏం తేలుస్తూ తేలుస్తుంది, ఇందులో ఎవరెవరిని కీలకంగా అదుపులో తీసుకుంటుంది, విచారణ చేస్తుంది, ఎవరెవరిని అరెస్టులు చేస్తుంది అనేది ఇక ఈ సిట్టు మొదలవబోతోంది రచ్చ. ఎందుకంటే నిన్నటి వరకు లిక్కర్ స్కామ్ సిట్ నడిచింది, ఇప్పుడు ఇసుకకు సంబంధించి సిట్ ఏం తేల్చబోతుంది అనేది ఇంక వేచి చూడాలి.